హలో దోస్తులు, నా ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటి అంటే Actress అసిన్ అసలు పేరేంటి, ఎక్కడ పుట్టింది, సినిమా అవకాశాల కోసం ఏమైనా ఎఫైర్స్ నడిపిందా అన్న విషయాల గురించి తెలుసుకోవాలంటే వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మేరీ తొట్టంకల్ ఎవరు అనుకుంటున్నారా? అసినే అండి. మేరీ తొట్టంకల్ అలియాస్ అసిన్. ఈమె 1985 అక్టోబర్ 26న కేరళలోని కొచ్చిన్లో ఒక మలయాళీ ఫ్యామిలీలో పుట్టింది. Asin father name Joseph and mother name Sailen. మేరీని గారాబంగా పెంచారు. మేరీ తన స్కూలింగ్ని కొచ్చిన్లో కంప్లీట్ చేసింది. చదువులో ముందున్న అసిన్కి డ్యాన్స్ అంటే ఎక్కువ ఇష్టం ఉండేది. సో మేరీని వాళ్ళ తల్లి డ్యాన్స్ క్లాస్లో చేర్పించింది. ఆ టైంలోనే మేరీ అనే నేమ్ పాతగా ఉందని అసిన్గా మార్చుకుంది. తన తల్లికి అసిన్ని మోడలింగ్ అలాగే యాక్టింగ్కి తీసుకురావాలని ఇష్టం ఉండేది. ఒక యాడ్ ఏజెన్సీని కాంటాక్ట్ అవగా ఒక యాడ్లో నటించేందుకు మేరీని తీసుకున్నారు. అప్పుడు అసిన్ ఏజ్ 10 ఇయర్స్. ఈ యాడ్ దూరదర్శన్లో ప్లే అవ్వడంతో అసిన్కి ఇంకా కొన్ని యాడ్స్లో నటించేందుకు అవకాశం వచ్చింది. ఓవైపు మోడలింగ్, ఓవైపు స్టడీ కంప్లీట్ చేసింది. అసిన్కి బాగా చదువుకొని ఐఏఎస్ కావాలని ఇంట్రెస్ట్ ఉండేది. కానీ వాళ్ళ అమ్మకి హీరోయిన్ చేయాలని ఉండేది. ఇది ఇలా ఉంటే అసిన్ తండ్రికి బిజినెస్లో లాస్ వచ్చింది. సో అది క్లియర్ చేయాలంటే అసిన్ని హీరోయిన్ చేయాలని అనుకొని ఫోటోషూట్ చేయించి ఆ పిక్స్ని ఆర్టిస్ట్కి అలాగే డైరెక్టర్స్కి పంపేది. ఇక ఆ టైంలోనే తమిళ్ మూవీలో ఛాన్స్ వచ్చింది. కానీ ఆ మూవీ ఫ్లాప్ అయ్యింది. తర్వాత పూరి జగన్నాథ్ అమ్మ నాన్న ఓ తమిళమ్మాయి మూవీకి హీరోయిన్గా ఫిక్స్ చేశాడు. 5 కోట్లు పెట్టి తీసిన ఈ మూవీ 2003లో ఏకంగా 25 కోట్లు వసూలు చేసింది. బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. తర్వాత పూరి జగన్నాథ్ డైరెక్ట్ చేసిన శివమణి మూవీలో కూడా అసిన్నే హీరోయిన్గా తీసుకున్నారు. పూరికి ఇలియానాకి పెరిగిన స్నేహం కారణంగా అసిన్ని పట్టించుకోలేదు. అసిన్ అదంతా పక్కన పెట్టి బాలకృష్ణతో లక్ష్మీ నరసింహ, వెంకీతో ఘర్షణ, ప్రభాస్తో చక్రం, తమిళ్లో సూర్యతో గజనీ, విజయ్తో పోకిరి మూవీస్ చేస్తూ బిజీ అయిపోయింది. అసిన్ నీల్ నితిన్తో యాక్ట్ చేసేటప్పుడు వాళ్ళిద్దరి స్నేహం ప్రేమగా మారి వీళ్ళిద్దరూ డేట్ చేశారు. తర్వాత కొన్ని కారణాల వల్ల అసిన్ని తమిళ్ ఇండస్ట్రీలో బ్యాన్ చేశారు. ఆ తర్వాత నీల్ నితిన్తో అసిన్కి మనస్పర్ధాలు వచ్చి బ్రేకప్ అయింది. సో అసిన్ బ్రేకప్ చెప్పడంతో నీల్ నితిన్ ప్రెస్ మీట్ పెట్టి అసిన్ ఒక చీటర్ అని, ఫేమస్ అవ్వడం కోసం ఏదైనా చేస్తుందని చెప్పాడు. ఒకసారి మైక్రోమాక్స్ కంపెనీ వారు ఒక ఈవెంట్ చేశారు. దానికి అక్షయ్ కుమార్, అసిన్ వెళ్లారు. ఆ టైంలోనే మైక్రోమాక్స్ సీఈఓ రాహుల్ శర్మ అసిన్ నెంబర్ని ఎక్స్చేంజ్ చేసుకొని తరచూ ఫోన్ కాల్స్, చాటింగ్ చేయడం స్టార్ట్ చేశారు. తర్వాత వీళ్ళిద్దరూ ప్రేమలో పడ్డారు. ఇక అదే టైంలో అవకాశాలు తగ్గడంతో అసిన్ రాహుల్ శర్మని పెళ్లి చేసుకొని ఫైనాన్షియల్గా సెట్ అవ్వాలని అనుకుంది. సో వాళ్ళిద్దరి పెళ్లి 2016 జనవరి 19న జరిగింది.
వాళ్ళ పెళ్లి క్రిస్టియన్ అండ్ హిందూ రెండు సాంప్రదాయాల ప్రకారం జరిగింది. ఇక అక్కడితో అసిన్ సినిమాలకి ఫుల్ స్టాప్ పెట్టింది. వీళ్ళిద్దరికి ఒక కూతురు కూడా ఉంది. అసిన్ హస్బెండ్ అయిన రాహుల్ శర్మ మైక్రోమాక్స్ కంపెనీ ద్వారా 15,000 కోట్లు సంపాదించాడు. తర్వాత చైనా ఫోన్స్ రావడంతో మైక్రోమాక్స్ పడిపోయింది. తను సంపాదించిన 15,000 కోట్లు పోయి అప్పుల్లో పడ్డాడు. ఇలా అవడంతో రాహుల్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. అప్పుల బాధల వల్ల అసిన్ అలాగే రాహుల్కి మనస్పర్ధాలు వచ్చి వేరువేరుగా ఉంటున్నారు. ఇప్పుడు కన్స్ట్రక్షన్ బిజినెస్లో రాహుల్ శర్మ బిజీ అయ్యాడు. అసిన్ తన ఫ్యామిలీతో ఉంటుంది. వీళ్ళిద్దరూ డివోర్స్ తీసుకుంటున్నారు అనే వార్తలు కూడా వచ్చాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.